చాలా దారుణంగా మారిన ఆదాయం.
మళ్ళీ ఏం చేస్తాం మనం మొత్తం అంతా కూడా. ప్రస్తుతానికి ఇది మార్కెట్ ఎంట్రీ. ఏం భయ్ ఏం చెప్పినాం? ఎంత? 1,02,000. 1,02,000. 1,02,000. ఎన్ని వేసుకొచ్చినావు భయ్?
4 ఎత్తుకుంటాను, 2
అవునా? నెంబర్ చెప్పు.
76 71 01 03 70.
తంగడదాన్ మస్తాన్ భాయ్. మరి వ్యవసాయానికి భరోసా ఏ విధంగా ఉంటాయి? మంచిగా పోతా? ఓకే రైట్. ఎవరికైనా ఇంట్రెస్ట్ అవునా? ఓకే. ఇది కొద్దిగా తలకాయ చూపి చూద్దాం. ఇది ఇట్లా ఇట్లా. రైట్ రైట్ ఉండండి. ఈరోజైతే ఎద్దుల మార్కెట్ గురించి మనం చెప్పుకోవాలి. మొత్తం కూడా 6వ తారీఖు సెప్టెంబర్ 2024లో జరిగినటువంటి ప్రతి శుక్రవారం రైతుల వారి మార్కెట్ ఇది. మరి ధరలు చూసేసుకుందాం. ఇందాక మొదలు చూపించింది అది ఆ సరుకు, ఇది ఈ సరుకు. ఏం చెప్పినాం?
85 చెప్పినావా?
85,000, 85,000, 85,000. ఎన్ని వేసుకొచ్చిన?
రెండే.
ఈ జత ఒకటేనా? నెంబర్ రేపు, ఆ నెంబర్ రేపు
నేను పెద్ద ఎద్దులు బా. 74 పుట్టినావా?
కొడితే అవు అవు
66. ఆహా, 66 కాదు, 16. 16 అయినాక 39 49 46 91.
అవు రైట్ రైట్. ఏ శ్యామలను ఒకటేనా? ఏం చెప్తావా? యాది యాది జత ఇవే మళ్ళీ నేను ఏం చెప్తావు అవి?
పెద్దదిలే, పెద్దది. అవా బా, 1.18 చెప్పాను.
అవి 1.18. ఇది
ఇది నా 62 చెప్పాము.
62,000 ఒకటే.
ఒకటే.
ఏం అంత దెబ్బ అంత దమ్ముండదు ఇంత.
బాగుపోతుంది, రెండు పక్కల పోతుంది.
నెంబర్ రేపు 80 08 96 21 62.
80 08 96 21 62.
ఓకే. బసాసుడు బసాసుడు ఏం చెప్తివి? ఇది ఆవా దూడా? ఇది ఎన్ని పళ్ళు ఉంది? 2 పళ్ళు. 50,000? 40. అమ్మో, ఇదేం వ్యాపారాల కంటే పెద్దగా అయిపోతుంది నువ్వు.
నీకైతే 40.
ప్రస్తుతం నాకైతే 40. పని వ్యవసాయం పోతా ఏం సాధు ఉన్నట్లు ఇది?
వేరే వాళ్ళకైతే నాకు పని బిర్రయింది.
అవునా? చెప్పు నెంబర్ రేపు.
6300516702.
6300516702. చూసారు కదా, ఎవరైనా పెద్ద కొడు రాసొస్తులు నూరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. రెండు వైపులు వెళ్తుందా? ఒకే వైపు?
రెండు వైపులు
ఓకే. సేద్య పనులు సాగిందే?
ఫుల్. ఇంకా పని ఇంటికాడికి వచ్చి కట్టుకోగా.
ఓకే, జాగ్రత్త ఉండాలి.
శ్యామల్ గారు ఉన్నాడు ఉన్నాడు అన్న ఉన్నాడు. ఎట్లా పని ఎట్లా పోతావు అబ్బా? ఇవి రెండు 1,05,000, 1,18,000, 2,000 ట్యాక్సీ, 20,000 తక్కువ, 8,000, 18.
అదే రెండు పక్కల పోతావా? 1,18,000.
శ్యామల్ గారు. ఇంక ఈసారి భూస్వామి మొత్తం శ్యామల్ గారే ఉన్నట్లు రాదానికి మార్కెట్లో ఈరోజు మాత్రం ఎద్దులైతే ఎవరు లేవు ఈ సైజువే. నెంబర్ ఇచ్చాను కదా, నేరుగా ఆయనతో మాట్లాడుకునొచ్చు. అంటే ఎద్దులు ముంగారు గొమ్మలు అయితేనేమి మరి కాళ్ళు కూడా చూసుకోవచ్చు మీరు. మరి ఎద్దులైతే మార్కెట్లో ఆయన మంచిగా కనిపిస్తుంది. ఏం చెప్తారు
85 చెప్పాను.
ఊరిని కాదు ఏం ఎట్లా రామచ్చా?
వచ్చినప్పుడు 85.
ఏం చేస్తుంది? 85,000. ఎక్కడి నుంచి వచ్చారు?
మంత్రిగా
మాంత్రిక నుంచి వచ్చారు. చెప్పు నెంబర్ రేపు.
770232507777.
7702325077. ఓకే. పని ఎట్టు పోతాయి
పని బాబు కట్టుమని చూసుకొని డబ్బులు
మంచి? అవునా? ఏం చెప్తున్నా?
90 చెప్పాము.
ఎవరు?
దొడ్డి మేకలు.
దొడ్డు మేకల నుంచి వచ్చారు. పళ్ళ మీద ఉన్నాయేమన్నా?
6 బళ్ళ.
రెండు కూడా ఆర్ఎస్ పళ్ళు ఉన్నటువంటి. నెంబర్ చెప్పండి.
నాకు నంబర్ లేదు.
ఓకే.
దానికి సంబంధించిన వ్యాపారమా?
ఏం చెప్తుంది?
1.15 చెప్తామా?
1,15, 1,15,000. ఎవరు?
ఎరిగారు.
ఎరిగేరు నుంచి. ఈ మన కుప్పగల ఎరిగారే. నెంబర్ ఏమైనా ఉందా?
లేదబ్బా, నా సెల్ పని.
సరే. మార్కెట్లో గడ్డి మాత్రం గ్రీనరీ చాలా పచ్చగా మలిసింది. సంతలో మార్కెట్ మా ఎద్దులు మాత్రం లేవు. అరే లేదు సార్, నేను అరామన్నట. ఏ రామంజన్ గారు అరామన్నారు? ఫస్ట్ సంసారం ఏమైంది?
ఇప్పుడు ఎద్దులు తెచ్చినా
అంతే అంటావా?
అనుకుంటా పాడేదులు ఆ కిలారేదులు.
అంతే అంటావా? ఈ టైం అంటావు కదా, అంతే. మామూలు టైం అయితే బాగా భరోసా తీసుకోవచ్చు. ఓకే. చెప్పు చెప్పి చాలా అయిపోయింది నీకు నన్ను. ఏమి ఉండదు. ఏం బాయ్ ఏం చెప్పినారు? మీ 1 10, 1,10,000, 1,10,000.
1.10 చెప్పినాడా?
ఎన్ని వేసుకొచ్చినా బాయ్?
రెండేమో 9652335790.
రెండు. నెంబర్ చెప్పండి. ఓకే. ఎంత చెప్పినాం అన్న?
60 60.
60,000. ఎవరు?
చిన్నారి 1.
చిన్న హర్వానం. నెంబర్ చెప్పండి.
9014439229.
ఓకే. పని ఏమన్నా సాగినా?
అదే సాగినా బండికి పోతావి, గళం పోతావి, దిగడుకుంటే.
అవునా? ఓకే. చిన్న హర్వాన్ మాసెస్.
ఏం పేరు మీ పేరు?
రమేష్.
యా ఊరు?
గుండ్రేవుల.
గుండ్రేవుల. మీకు ఏమి కావాలండి?
కిలారి.
కిలారి ఎద్దుల దూళ్ళ?
దూళ్ళు.
సైజు
సైజు 3 ముళ్ళు.
3 ముళ్ళు ఉండాలి. నచ్చితే ఎంతవరకు కొంటారు మీరు దూళ్ళని?
80 లక్ష వరకు.
లక్ష వరకు బాగా బాగుంటే. మీ ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
970 970 44 83 711.
మీ పేరు?
రమేష్.
రమేష్ గారు. Okay right. ఒకటేనా? ఒకటంటే 1,00,000 రూపాయల? 1,00,000 రూపాయలు గట్ట. ఎవరు?
సాంబగలను.
సంబగాలు. నెంబర్ చెప్పండి.
90 14 29 66 98 8.
90 14 29 66 90. ఏం చెప్తుంది?
120 సుద్దలగూడెం.
ఎవరు? సద్దలగూడెం. ఊరు నీకు ఎక్కడి నుంచి వచ్చినావు అసలుకి? మరి ఆడ దండిగా జల్లెడ పట్టేవాళ్ళు, కోసికలు మన వాళ్ళు పట్టుకునేవాళ్ళు.
జల్లిడి వాళ్ళు లేరు, అందరు ఇక్కడే వచ్చారు.
మరి అదే అన్నలు ఆడ పట్టితే పట్టేవాళ్ళు.
జల్లిడి వాళ్ళు ఇక్కడే వచ్చారు సార్.
ఎంత చెప్పినావు? 120. నెంబర్ చెప్పు. 99 59 79
59 79 08 61.
08 61. పని ఎట్లా పోతా?
పని గ్యారంటీ.
అవునా? ఓకే. మీ పేరు?
వీరేష్.
వీరేష్. సద్దులగూడెం వీరేష్. ఎవరు మళ్ళానవి? అవునా? ఏం చెప్పినాం?
110.
ఎవరు?
పెద్దరా. పెద్దరా.
పెద్ద హారం అనేది. అబ్బా బాబా, 110. ఓకే. ఇదొక జత ఉంది.
శివాయ 110 చెప్తారా? నాకు 60 కావాలి చూడు శివాయ, ఎద్దులు ఏమన్నా కాదా?
ఒకటి ఖచ్చితంగా ఇస్తారు.
ఊరి కాదా పోయే కాదు.
ఏది ఇస్తావు 60,000కి?
నా నిన్ను అడిగాను, వాళ్ళు కాదు అడిగినాను. నాకు ఒక ఎద్దు కావాలా, జత కావాలా 60కి అని చెప్పాను.
అవునులే. ఎవరైనా దయచేసి జత ఉంటే ఇతని కన్నా జత బుడకండి, లేకుంటే ఎద్దునన్నా జత బుడకండి. ఏం పేరు నీ పేరు?
నా పేరు తాయప్ప.
తాయప్ప. నెంబర్ చెప్పు.
ఇప్పుడు కొత్త అడిగినట్టు అడతావు. నంబర్ చెప్పి కదా కొట్టుకో.
నెంబర్ చెప్పు సరేనా.
99 66 71 86 48.
99 66 71 86 48. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా నా దగ్గర మాట్లాడుకోవచ్చు ఇలాంటివి కానీ. నమస్కారం అబ్బా.
ನಮಸ್ಕಾರಪ್ಪ.
ఎవర్రే మానవింది?
ನಮ್ಮದು ಆ ಕಡೆ ಮಾನವಿ
ఎవరు బగలాగా?
ಹಳ್ಳಿ ಸುಂಕೇಶ್ಪುರ.
ಸಂಕೇಶ್ವರ. ಅಲ್ಲಿ ಸಂಕೇಶ್ವರ, ಸುಂಕೇಶ್ವರ, ಸುಂಕೇಶ್ವರ.
ಸುಂಕೇಶ್ಪುರ.
ಆಯ್ತು. ಎಷ್ಟು ಜೊತೆ ತಗೊಂಡ್ರೆ ಇಲ್ಲಿ?
ನಮ್ಮದು ಇಲ್ಲಿ ನಾಲ್ಕು ಜೊತೆ ನೋಡು.
4 ಜೊತೆ ಆಯ್ತಾ ಪ್ರೆಸೆಂಟು? ರೇಟು 1.30.
1.30 ಹೇಳಿವಿ.
ಫಸ್ಟು ಲಾಸ್ಟ್ ಏನು ರೇಟ್ ಆಯಿತು?
ಲಾಸ್ಟು 95 ಹೇಳಿವಿ, 1.5 ಹೇಳಿವಿ.
ಹಾಂ, ಪ್ರೆಸೆಂಟ್ ನಿಮ್ಮ ಮನ್ಯಾಗ ಏನನ್ನ ಹಿಂಗೆ ಜೋಡಿ ಐತಾ?
ಹಂಗಾಗಿ ಜೋಡಿ ಉಂಟದು ನಾನು ಆರು ರೇಟ್ ಉಂಟವು.
6 ಜೋಡಿ ಐತವ. ಫೋನ್ ನಂಬರ್ ಐತಿ?
72
7 2 0 4 0 1
04 01 13
1 3
28
2 8 1.
1.
ಹೆಸರು ರೀ?
Arjuna
అడిగిన
Arjuna Arjuna Arjuna.
Arjuna. అన్న అవే కదా నువ్వా? ఆడి ఆటకే రావాల్సిందే, ఇంకేటికి రావు ఇంక ఏ మరి. సరే మరి. సరే బాను. ఏం చెప్పినా?
96
96. నెంబర్ చెప్పు.
81 06 18 41 14.
ఎన్ని వేసుకొస్తున్నారు?
అది ఒక జత ఇంటి ఒక జత అండి.
ఇది ఒక జత ఇంటి ఒక జత. ఓకే. అవి ఏం చెప్పినా?
అవి 1.10.
1.10. ఓకే సరే.
గేర్ల కుక్కు గేర్ల కుక్కు ఫిట్ చేసుకున్నాను కదా ప్రజలు ఎక్కడ కుక్క వేసుకుంటే లేపా లే కొట్టు.
బాగా. ఏం చెప్పినావు బా?
1.20 చెప్పాను.
1,20,000 1 23 1,20,000. నెంబర్ చెప్పు.
89 78 82 00 42.
ఓకే. పొలం పనులు ఎలా పోతాయి? రెండు వైపులు వెళ్తాయి? ఓకే సైడ్ రెండు వైపులు వెళ్తాయి.
రెండు పుస్తకాలు ఎక్కడన్నా కట్టుకోలేను.
Okay right. ఎక్కడ దాకా దగ్గర లాస్ట్?
1.5 కడుగుతారు.
అవును, అంత స్విచ్ ఆఫ్ వ్యాపారికులు అంతగా 1 2 3 4 5 6 7 ఏమేం లేవు, ఎద్దులు లేవు కానీ మనుషులు మాత్రం దండి గారు జనాలు ఇప్పుడు మార్కెట్లో. నువ్వు అంతే, అందరు నువ్వు ఒక్కడే అంతే అయిపోయినా, వీళ్ళు అంతే ఏం కథ కావాలా? ఏ పరమా ఏం చెప్పినా? 1,05,000 1,05,000. నెంబర్ చెప్పు. మా ఊరు పేరు చెప్పు.
గౌగట్టు
గౌగట్టు పేరు కిష్టప్ప.
ఇష్టం.
గౌగట్టు కిష్టప్ప. ఓకే. నమస్కారం అప్ప, చాలా స్పీడ్ ఉండవు. రాకెట్లు మళ్ళా మార్కెట్లో కనిపిస్తున్నాయి. ఏం పేరు అన్ని పేరు?
కేశవులు.
కేశవనవు. ఆరాముండే నీది? ఆరాముండే అప్ప ఎప్పుడు?
ఆరామే లేదన్నా.
అవునా? ఏం చెప్పినా మీది?
1.38 చెప్తున్నాను.
1,38,000 1,38,000. పళ్ళతో ఉన్నాయి ఏమన్నా?
కడపను మలుపులు.
కడాలు మలప హాకిద్ద అంత. నెంబర్ చెప్పు.
95 73 67 72 53.
95 73 67 72 53. మీ పేరు?
కేశవులు.
ఎక్కడి నుంచి వచ్చారు?
ప్యాపిలి.
ప్యాపిలి. మొత్తం కూడా ఇదంతా సరుకు కూడా మొత్తము రత్న పకిరప్ప గారిదే. మరి ఆయన తనుడు అయినటువంటి అనగా దొక్క జతలు అడుగుదాం.
మొత్తం కూడా రత్న పకిరప్ప గారిది అదంతా సరుకు కూడా. సరుకు అంతా ఇది ఇంకంతే. ఇంకా ఎంతనే? 62. సరుకు ఇంకా మీకు వీడియోలో చూస్తుంటే తెలుస్తుంది కదా. ఇంక ఇది వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా తెలియదు. మరొక వీడియోలో కలుసుకుందాం. ఏం చెప్తున్నారు అనేది?
115.
1.15, 1,15,000, 1,15,000. ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
ఎస్ నాగలాపురమా? ఈ కప్టి నాగలాపురమా? నెంబర్ చెప్పిన. అదన్ మార్కెట్కి అయితే మంచి సైజ్ అయితే ఇవి ఎద్దులు కనిపిస్తున్నాయి. మరి అడుగుదాం పూర్తి వివరాలు. అన్నగారు నెంబర్ నోట్ చేసుకోండి, 9652838517. ఆయన నెంబర్ వచ్చి 9652838517. కపటి నాగలాపురం శ్రీరామ్ గారు. మరి మీవే ఎద్దులు? ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి బట్టి? సంవత్సరం పైన. మంచి రెండు సాధు ఎద్దులేనా? ఓకే. ఏం చెప్తున్నా?
1.20 చెప్పాను.
1.20. యావరు?
సుంకేశ్వర్.
సుంకేశ్వర. నెంబర్ చెప్పు.
6309483664.
ఓకే. ఎంత?
1,20,000.
ఎవరు?
ఇరిగిరి.
హరిగారు. ఓకే. ఇందాక 7671 88 5882.
7671 88 588
నమస్కారం. ఆరామా? ఆరామ ఆరామా. ఏమి అమ్ముతారా ఇది? అవునా? ఎంత?
65.
65,000, 65,000, 65,000. ఇది ఒకటే ఉంది, ఇంకో జోడి.
ఇదొకటి ఇదొకటి.
ఏం బండకి బెండకి ఏమైనా వేసిండ్రే?
ఏంటికి లేదు.
సేద్యానికేనా?
రెండు చెంపలు.
అవునా? రెండు వైపులు వెళ్తుంది. నెంబర్ చెప్పు.
7019373433.
Okay right.